కువైట్ వాళ్ళ ఇంట్లో లేనప్పుడు మా భార్యాభర్తల పనులు ఒకరోజు జీవితం ఇలా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే రైతుల పండగ. పొలాల్లో పంట కోసి దేవునికి కృతజ్ఞత చెప్పుకునే రోజు. మన ఊళ్ళల్లో అయితే తెల్లవారితే ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, అమ్మ చేతి వంటలతో ఇల్లు మొత్తం పండగ వాతావరణమే. కానీ కువైట్లో ఆ పండగను అస్సలు ఫీల్ అవ్వలేం ఫ్రెండ్స్. కువైట్ వాళ్ళు నిన్న సాయంత్రం ఇంట్లో ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ తొమ్మిదికి స్టోర్కి అయితే పోయినాము. ఆడైతే నాలుగు రమ్మన్నారనమాట. వచ్చే దారిలో టమోటాలు, పచ్చిమిరపకాయలు తెచ్చుకుని ఇద్దరు వంటకైతే మొదలు పెట్టేసాము. వంట చేసే మధ్యలో మళ్ళీ మా ఆయనకైతే డ్యూటీ పడింది కూరగాయలు తెమ్మని. మా ఆయన కూరగాయలు తెచ్చే లోపల నేనైతే పచ్చడి, రసం, అలాగే కరగాయ తాలింపు, అందులో వైట్ రైస్ అనమాట. ఈరోజు మా లంచ్ ఇది. ఆ తర్వాత అయితే తెచ్చిన కూరగాయలన్నీ పదహైదు కార్టూన్లు అయితే టమోటాలు తెచ్చినాడు. వీటికన్నిటికి మొదలు కట్ చేసి క్లీన్ చేసి అయితే ఈ మాదిరి కవర్లో కట్టి ప్రైజర్లో వేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ నాలుగు బయలుదేరామన్నమాట స్టోర్కి. ఇవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇవన్నీ బిల్ అయితే ఎంత అయిందో చూసి షాక్ అవుతారు నిజంగా. మాకేమేమి ఇచ్చారనేది ఫుల్ వీడియో తీసేసి ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి.
కువైట్ ఇంట్లో భార్య భర్తలు చేసే పనులు వీడియో లాస్ట్ వరకు చూడండి.